నారాయణగూడ పోలీస్ స్టేషన్ లిమిట్లో నిన్న ఒక ఇష్యూ జరిగింది. ఒక షాప్లో ఒక ముస్లిం సమాజంకి చెందిన ఒక వ్యక్తి వెళ్ళి ఏదో కొన్ని డబ్బుల విషయంలో గొడవ జరిగింది. గొడవ అక్కడ వరకు ఆగలేదు. ఆ ముస్లిమ్స్ వ్యక్తి ఆ షాప్లో ఉన్న హిందూ వ్యక్తి పైన ఏ విధంగా అయినా కామెంట్ చేస్తుందంటే, నువ్వు ఒక రాయికి పూజ చేసే వ్యక్తి, నువ్వు నా ముందు ఎంత అని చాలా గలీజ్గా అయినా కామెంట్ చేసిండు. ఇమీడియట్గా సిటీ కమిషనర్ గారికి ఆ వీడియో పంపించిన తర్వాత ఇమీడియట్గా ఆ వ్యక్తి పైన ఎఫ్ఐఆర్ జరిగింది. ఇమీడియట్గా ఆ వ్యక్తికి అరెస్ట్ కూడా చేసుకున్నారు. నేను మా పోలీస్ కమిషనర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదం చెప్తున్నా. అదేవిధంగా ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉండని, మా హిందూ ధర్మం పైన కానీ మా దేవుళ్ళ పైన కానీ ఇట్లాంటి ఎవరైనా కామెంట్ చేస్తే దయచేసి కమిషనర్ గారు వాళ్ళకి స్పాట్ బెయిల్ రాకుండా కొద్దిగా సరిగైన సెక్షన్లు వేసి అట్లాంటి వ్యక్తికి జైలుకి పంపిస్తే ఇంకొక వ్యక్తి అట్లాంటి కామెంట్ చేయడానికి వంద సార్లు ఆలోచన చేస్తారు. జస్ట్ హిందువులకే టార్గెట్ చేయకుండా గతంలో మనం చూసినాం, హిందువులు ఒక చిన్న ఫేస్బుక్లో కానీ చిన్న మ్యాటర్ రాస్తే కూడా ఆయనకి దోలాడి దోలాడి అరెస్ట్ చేసి జైలుకి పంపించే అట్లాంటి సంఘటన కూడా జరిగింది. అంటే ఇట్లాంటి సెక్షన్లు అంత స్టిక్ హిందువుల పైననే చూపెట్టే బదులు ఏ సమాజమైనా ఏ వ్యక్తి అయినా వాళ్ళు ఏ ధర్మం పైన ఇట్లాంటి తప్పు కామెంట్ చేస్తే ప్రతి ఒక్క వ్యక్తి పైన ఇదే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని నేను మా పోలీస్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.